రెండు నెలల కథ స్థానికంగా కలకలం రేపిన గుర్తు తెలియని మృతదేహం మిస్టరీని ఛేదించారు పిటాపురం సర్కిల్ పోలీసులు ఈ విషయంపై కాకినాడ జిల్లా గొలపురోలు పట్టణ పోలీస్ స్టేషన్ లో ఏర్పాటు చేసిన పాత్రికేయుల సమావేశంలో వివరాలను వెల్లడించారు జిల్లా ఎస్పి బిందుమాలవ్ రెండు నెలల క్రితం కాకినాడ జిల్లా గొలప్రోలు పిఎస్ పరిధి చేప్రోల శివారు ప్రాంతం హైవే పక్కన గుర్తు పట్టలేని స్థితిలో లభ్యమైన మృతదేహం మిస్టరీని ఛేదించారు పిటాపురం సర్కిల్ పోలీసులు ఈ విషయమై గొలపరోలు పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన పాత్రికేయుల సమావేశంలో జిల్లా ఎస్పీ బిందుమాధవ్ వివరాలు వెల్లడించారు స్థానికంగా కలకలం రేపిన ఈ సంఘటనపై జిల్లా ఎస్పీ బిందుమాధవ్ స్వీయ పర్యవేక్షణలో సబ్ డివిజనల్ పోలీస్ ఆఫీసర్ దేవరాజ్ మానిష్ పాటిల్ మార్గదర్శకత్వంలో పిఠాపురం జి శ్రీనివాస్ పిఠాపురం గొలపురోలు ఎస్ఐలు తమ సిబ్బందితో నాలుగు బృందాలుగా ఏర్పడి దర్యాప్తు పూర్తి చేసి మృతుడు అనకాపల్లి జిల్లా యలమంచిలకు చెందిన తంగెల్ల లోవరాజుగా గుర్తించి హత్య చేసిన ఏ వన్ మాడం మోహన్ కుమార్ టూ తంగిళ్ళ శ్యామల వైఫ్ ఆఫ్ లోవరాజు ఏ త్రీ బల్లా గంగాధర్ రావు ఆఫ్ అప్పారావు అనే ముగ్గురు ముద్దాయిలను అరెస్టు చేసి ఏపీ త్రీ నైన్ డబల్యూసీ టూ నైన్ వన్ ఫోర్ నెంబర్ గల ఫోర్ వీలర్ వాహనాన్ని సీజ్ చేశామని ఎస్పీ తెలిపారు ఈ కేసు మిస్టరీని ఛేదించిన పిఠాపురం సర్కిల్ పోలీసులను అభినందించారు పోలీస్ స్టేషన్ లిమిట్స్లో హైవే పక్కన ఒక డెడ్ బాడీ ఉన్నట్టు ఇన్ఫర్మేషన్ రావడం జరిగింది అక్కడికి ఆ రోజు పోలీస్ రీచ్ అయిన తర్వాత నేను కూడా విజిట్ చేశాను సీఎం అక్కడ ఒక మేల్ డెడ్ బాడీ థర్టీ ఫైవ్ టు ఫార్టీ ఇయర్స్ వయసు ఉన్న ఒక మేల్ డెడ్ బాడీని నేకెడ్గా పడేసి ఉండడం జరిగింది ఆ డెడ్ బాడీని తీసి సీఎంకి పంపించే క్రమంలో ఆ డెడ్ బాడీ మీద విజిబుల్గా చాలా ఇంజరీస్ కనిపించాయి ఇంజరీస్ కనిపించడంతో ఖచ్చితంగా అది మర్డర్ అయి ఉంటుందని మర్డర్గానే కేసు రిజిస్టర్ చేయడం జరిగింది బాడీ మీద ఒక కడియము ఒక తాడు తప్ప వేరే ఏ ఐడెంటిఫికేషన్ మార్క్స్ లేవు బట్టలు లేవు సో ఆ రోజు నుంచి దగ్గర దగ్గర టూ మంత్స్ ఏప్రిల్ ఇరవై ఎనిమిదో తారీఖు దాకా పోలీస్ రెలెంట్లెస్ ఎఫర్ట్స్ చేసి చుట్టుపక్కల ఎక్కడైనా మిస్సింగ్ కేసు వచ్చిందా ఏమైంది ఇవంతా కనుక్కుంటూ ఇన్వెస్టిగేషన్లో టవర్ డంపులు తీసుకొని టోల్ గేట్ డేటా తీసుకొని పోలీస్ అటపురం పోలీస్ అండ్ అండర్ ద సూపర్విజన్ ఆఫ్ ఏఎస్పి కాకినాడ బొల్లప్రోల్ ఎస్ఐ వీళ్ళందరూ ఒక ఫోర్ టీమ్స్ కింద ఫామ్ అయ్యి కంటిన్యూస్గా ఎఫర్ట్స్ పెట్టడం జరిగింది ఏ చిన్న క్లూ వచ్చినా కానీ కేసు డిటెక్ట్ చేయడం కోసం దీని ఇన్వెస్టిగేషన్ క్రమంలో అనకాపల్లిలో అనకాపల్లి డిస్టిక్లో ఉన్న ఎలమంచలి పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఒక మిస్సింగ్ కేసు కంప్లైంట్ రావడం జరిగింది ఆ మిస్సింగ్ కేసు కంప్లైంట్ రావడంతో మన దగ్గరున్న క్లూ ఏదైతే ఉందో ఈ కడియము తాడు ఏమున్నాయో వీటి నుంచి డిటెక్ట్ అయ్యి ఆ మిస్సింగ్ కేసుతో మన దగ్గర ఉన్న బాడీ ఐడెంటిఫై అయిన తర్వాత అక్కడి నుంచి ఇన్వెస్టిగేషన్ ఇంకా ముందుకు తీసుకొని వెళ్ళి గుర్తించడం జరిగింది అది గుర్తించిన తర్వాత ఎవరైతే మిస్సింగ్ కంప్లైంట్ ఇచ్చారో వాళ్ళ పేరెంట్స్ దగ్గరికి వెళ్ళి ఎవరి మీదైనా అనుమానం ఉందా అని విచారించి అక్కడి నుంచి ముగ్గురు ముద్దాయిల్ని అరెస్ట్ చేయడం జరిగింది దీనిలో ఏం జరిగిందంటే భార్య వేరే వాళ్ళతో వివాహేతర సంబంధం పెట్టుకొని దానికి అడ్డుగా ఉన్నారని ఈ లోవరాజ్ గారిని ఆడే మోహన్ కుమార్ అనే ఆయన శ్యామల గారు అట్లనే గంగాధర్ గారు అని ఆయన ఇంకొక ఆయన ఎకంప్లీస్ ఉన్నారు వీళ్ళ ముగ్గురు కలిసి ఆయన్ని వాళ్ళ ఇంటి దగ్గర హత్య చేసి ఆ తర్వాత ఒక ఫోర్ వీలర్లో వేసుకొని తీసుకొని వచ్చి ఇక్కడ రోడ్ పక్కన పడేయడం జరిగింది ఆ బాడీని ఎవరు ఒక ఫార్టీ ఎయిట్ అవర్స్ ఐడెంటిఫై చేయకపోవడంతో బాడీ బాగా ప్యూటిఫై అయిపోయి బాగా ఉబ్బిపోయింది అందుకని వెంటనే ఆనవాళ్ళు అనుకోవడం డిలే అయింది సో ఐ కంగ్రాచులేట్ ఏఎస్పి కాకినాడ పిఠాపురం ఇన్స్పెక్టర్ అండ్ గొల్లప్రోలు వేశాయి ఎలాంగ్ విత్ దెమ్ ఒక ఫోర్ టీమ్స్ పనిచేశారు వీళ్ళందరూ కూడా ఈ కేసు అన్డిటెక్టెడ్గా ఉండిపోకుండా గోల్డెన్ కేసెస్లో ఇట్లా అన్ఐడెంటిఫైడ్ బాడీ ఉన్నప్పుడు ఏ రకమైన ఆనవాళ్ళు లేకపోతే క్లూస్ దొరకక అన్డిటెక్టెడ్ అని ఉంచేయడం జరుగుతుంది అట్లా కాకుండా వీళ్ళు కంటిన్యూస్గా టూ మంత్స్ పాటు ఎఫర్ట్స్ కంటిన్యూ చేసి దేవెంటూ ఒరిస్సా ఆల్సో ఒరిస్సా సైడ్ వెళ్ళారు ఛత్తీస్గఢ్ సైడ్ వెళ్ళారు అక్కడ ఏదైనా మిస్సింగ్ కంప్లైంట్స్ ఉన్నాయి ఆ బాడీ ఐడెంటిఫై అవుతాయని సో కంటిన్యూస్ ఫాలోఅప్ వల్లనే ఈ కేసు డిటెక్ట్ అయింది సో ఐ కంగ్రాచులేట్ ఆల్ ది టీమ్స్ హూ హావ్ వర్క్డ్ ఇన్ దిస్ కేస్ సార్ ఎక్కడ ఓపెన్ చేశారు పోస్ట్ మార్టం చేసే క్రమంలో అతని బాడీలో సర్జికల్ బ్లేడ్ ముక్క కూడా ఒకటి దొరికింది సో అది వాడి వీళ్ళు ముగ్గురు కలిసి హత్య చేశారు ఎక్కడ పడడానికి కారణం ఏంటి సార్ వాళ్ళు అక్కడ వాళ్ళకి ఇక్కడ కజిన్స్ ఉన్నారు రిలేటివ్స్ ఉన్నారు సో తెలిసిన ప్రాంతం ఇక్కడ రాత్రిపూట జనసంచారం తక్కువ ఉంటుంది లైటింగ్ కూడా తక్కువ ఉంది ఇక్కడ పడేస్తే ఎవరు అబ్జర్వ్ చేయరు అనే ధైర్యంతో ఇక్కడ తీసుకొచ్చి పడేటం మరిన్ని ముఖ్యమైన వార్తా విశేషాల కోసం వేగా ని సబ్స్క్రైబ్ చేయండి షేర్ చేయండి లైక్ చేయండి థ్యాంక్ యూ ఆల్